So hi.
నువ్వు పెట్టు, నేను
<laughs> సో ఈ వీడియో కూడా ఇంకొక మంచి లేస్ అయితే షేర్ చేస్తున్నా అండి మీకు. మంచి బ్లూ కలర్, ఇది కూడా వెల్వెట్ క్లాత్లోనే షేర్ చేస్తున్నా. సో వెల్వెట్లోనే తీసుకున్నా నేను, నా రిసెప్షన్ సారీ కోసం అని తీసుకున్నా అనమాట. సో మా పాప చూడండి ఎంత ముద్దుగా రెడీ అయి కూర్చుందో. సో చూడండి ఎంత నిండుగా కనిపిస్తుంది ఈ కలరు. సో డిజైన్ కూడా సేమ్ వచ్చింది, నేను పింక్లో తీసుకున్నాను కదా, అదే డిజైన్తో బ్లూలో కూడా తీసుకున్నాను అనమాట. సో ఇది నా రిసెప్షన్ సారీ కోసం అయితే దానికి సెట్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నా. సో ఎన్ని మీటర్స్ వచ్చింది ఎంత అనేది నేను ఇంకా చెక్ చేయలేదు ఫ్రెండ్స్, చెక్ చేస్తాను. చెక్ చేసిన తర్వాత నేను డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తా కింద. కంప్లీట్గా బెండ్ అయితే వచ్చింది నాకు ఇట్లా చూస్తున్నారు కదా. సో ఇది కూడా వెయిట్ లైట్ వెయిట్గానే ఉంది. సో వెయిట్ అయితే ఎక్కువ ఏం లేదు. సో ఇట్లా మంచిగా నీట్గా కట్ వర్క్ వచ్చింది. సో ఇక్కడ ఫినిషింగ్ కూడా ఇట్లా పోగులు లేవడం కానీ అట్లాంటి ప్రాబ్లం ఏం ఉండదు మనకు. సో ఇది వెల్వెట్ కాబట్టి అట్లాంటి ఇష్యూస్ అయితే ఏం రావు. అండ్ it side కూడా చూడండి, మనకి ఇట్లా స్టిచ్ చేసుకోవడానికి కుట్టు పడేంత స్పేస్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ చెమ్కీల పైన కుట్టు వస్తే ఒక్కొక్కసారి సూది అయితే ఇరిగిపోతుంది అనమాట.
అటు అక్కడ కూర్చుందాం పా నాన్న.
సో అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం ఫేస్ అవ్వకుండా ఇట్లా ఎంతో కొంత మనకి స్పేస్ అయితే ఉంది. సో ఈ స్పేస్ని బట్టి మనము లేస్ని అటాచ్ చేసుకుంటే సూది విరిగిపోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏం రాకుండా ఉంటాయన్నమాట.
పా అట్రా. ఇగో మళ్ళీ బుక్క పెట్టుకొని పోవాలి.
సో అసలు చెప్పాలంటే పింక్ కంటే నాకు బ్లూయే బాగా నచ్చుతుంది. ఫోన్లో చూస్తుంటే కూడా మంచి కలర్ఫుల్గా ఉంది, బయట చూస్తే కూడా మంచి కలర్ఫుల్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ కాస్ట్ పరంగా దానికి దీనికి తేడా అయితే ఉంది. సో ఇది కంప్లీటెడ్గా బాగానే ఉంది. ఇంకా మొత్తం అయితే విప్పను, ఎందుకంటే మళ్ళీ చుట్టాలి కదా. సో ఇంకా అదంతా రిస్క్ ఎందుకు మనకు, కానీ స్టిచ్ చేసేటప్పుడు కుట్టుకోవచ్చు. సో ఈ ప్రోడక్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇట్లాంటి లేసెస్ డైలీ వేర్ శారీస్కి కానీ తక్కువ కాస్ట్ శారీస్కి కానీ కాకుండా ఒక two thousand three thousand change శారీస్కి, ఫోర్ థౌజండ్ చేంజ్ శారీస్కి వేసుకుంటే మాత్రం బాగుంటుంది. సో ఇంకా తక్కువ కాస్ట్ వాటికి వేసుకోవడానికి ఇంకా కొంచెం సింపుల్ లేస్ కానీ అట్లా యూజ్ చేసుకుంటే, అంటే శారీని బట్టి మనము లేస్ వేస్తేనే దానికి ఆ గ్రాండ్నెస్ వస్తుంది అని నేను అనుకుంటున్నాను అనమాట. సో మీకు ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అంటే మాత్రము ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి అయితే షేర్ చేయడం మర్చిపోకండి.
అండ్ దీనికి సంబంధించిన కోడ్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయినా కానీ కామెంట్ బాక్స్లో అయినా మెన్షన్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే చూడండి. అండ్ ఇంకేమైనా ప్రోడక్ట్స్, శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, టాప్స్ అయినా, చిన్న పిల్లలవైనా, కిడ్స్ వేర్ అయినా, మెన్స్ వేర్ అయినా సరే, జ్యువెలరీస్ అయినా సరే, మీరు కోడ్ పంపించి ఈ ప్రోడక్ట్ రివ్యూ చెప్పండి అంటే మాత్రం నేను అట్లా కూడా డెఫినెట్గా చెప్తాను. సో మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో నుండి వస్తాయన్నమాట. ఎస్పెషల్లీ లేడీస్ లేడీస్కి సంబంధించి షాపింగ్ వీడియోస్ కానీ, సో మెన్స్కి కూడా నేను షర్ట్స్ ఉంటాయి కదా, షర్ట్స్, జీన్స్ అట్లాంటివి రివ్యూస్ చేద్దామని అనుకుంటున్నాను. సో మీకు కావాలా వద్దా అనేది ఒకసారి కామెంట్ చేయండి. ప్లీజ్ తెలుసు కదా, ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you, thank you so much అండి. Thank you.